శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా మనము ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు అధికముగా ఖర్చు అవుతుంది, సంపాదించి సంపాదించింది సంపాదించినట్టుగానే ఖర్చు అవుతుంది, డబ్బు నిలువ ఉండటము లేదు, దీనికి ఏం చేస్తే బాగుంటుంది అని ప్రశ్న. సరే, ప్రశ్నలు అనేక అనేక రకాలుగా ఉంటాయి, మార్గాలు కూడా శతకోటి మార్గాలు ఉంటాయి. అయితే శ్రద్ధగా మనము పాటించాలి. చెప్పినప్పుడు ఆ ఏదో చెబుతారులే, అలా చేస్తే దానికి దీనికి సంబంధం ఏముంది, ఎలా చేసుకుంటాము అని మనము ముందు ప్రతిదీ కూడా తీసిపారేసేటట్టుగా మాట్లాడుకునేటువంటి గుణము మానవులకు ఎక్కువ మొదట. అయితే ప్రయత్నించి చూద్దాం, దీనివల్ల వచ్చే నష్టం ఏమిటి అనేటువంటి భావనతో కాకుండా ఖచ్చితముగా నేను నిలబెట్టుకోగలను, ఇది చేస్తే నాకు మేలు జరుగుతుంది అనేటువంటి విశ్వాసం అనేటువంటిది రావాల మొదట. ఇంజక్షన్ వేయించుకుంటే ఇంజక్షన్ ఏదో వేస్తున్నారులే, ఏముందిలే, తగ్గుతు ఏమి తగ్గుతుందోలే అని అనుకుంటే వాడికి అదా అలాగే ఉంటుందన్నమాట. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లోపల ఆ ఏదో వేసినాడు అట్లే ఉంది అని కాదు. డాక్టర్ దగ్గర పోయి ఎప్పుడైతే ఇంజక్షన్ వేసుకుంటామో మనకు తగ్గుతుంది ఖచ్చితంగా అని పోయి చేయించుకుంటామో, వాడు నిజంగా ఉత్తనీళ్ళే కనుక పొడిచినా కూడా మనకు బాగా అవుతుంది. అంటే అలా ఉంటుంది పద్ధతి. ఆ నమ్మకం అనేటువంటిది గొప్ప విషయం. ఎందుకు నమ్మకం గొప్ప విషయం అంటే మన సంస్కృతి ఎంత గొప్పది. దేవాలయంలో ఉండేటువంటి గుళ్ళో ఉండేటువంటి విగ్రహము రాయి అనేటువంటిది తెలిసినా భగవంతుడు అనేటువంటి భావనతో కదా మనము నమస్కారం చేసుకుంటున్నాం. ఆకారం ఏ ఆకారము లేకుండా ఒక చెట్టు కింద మామూలుగా త్రికోణాకారములో దేవుడు అని పెట్టినా మనము నమస్కారం చేసుకున్నాం. గ్రామాల్లో గ్రామదేవత బొడ్రాయి దేవుడు అని పెట్టినా కూడా మనము దేవుడని నమస్కారం చేసుకుంటున్నాము. చెట్లను సైతము దేవతలు అని భావించి పూజ చేసుకునేటువంటి సంస్కారములో పుట్టినటువంటి మనము ప్రతిదీ కూడా నమ్మాలి, నమ్మి చేసుకోవాలి. నీ నమ్మకము మీదనే నీ జీవితము ఆధారపడి ఉంటుంది. నేను రేపు కాదు వచ్చే సంవత్సరము ఒక రెండేళ్ల తర్వాత నేను ఇది చేస్తాను అని నమ్మకముతో మనం అనుకుంటున్నామే, ఏ దాని మీద నమ్మకము బేస్ చేసుకొని రెండేళ్ల తర్వాత అంటున్నావు అంటే మనకు భగవంతుడిచ్చినటువంటి ఆయు పరిమాణములో మన వయస్సు తెలుసు కాబట్టి నేను ఇంకా ఇన్నేళ్ళు ఉంటాను అనేటువంటి భావనతో కదా నీ నమ్మకము కదా.
కాబట్టి నీ నమ్మకం అది నెరవేరినప్పుడు ఇది ఎందుకు నెరవేరదు అని ఒక్కసారి మనల్ని మనము గనక అనుకుని నమ్మకముతో చిత్తశుద్ధిగా ప్రయత్నిస్తే ప్రతిదీ కూడా మన చేతుల్లోనే ఉంటుంది. మన జీవితం ఎప్పుడూ కూడా మన జీవితాన్ని వేరెవడో వచ్చి మనల్ని చేయబట్టుకొని నువ్వు ఇలా నడుచు, ఇలా నడకవి, అలా చేయి అని ఎవ్వడు చెప్పడు. మనల్ని మనము తీర్చిదిద్దుకొని మనల్ని మన నడవడిక మనము మార్చుకొని మనము ఏది ఎక్కడ వెళితే మనకు మేలు జరుగుతుంది, ఎలా ఉంటే మన కీర్తి ప్రతిష్టలు వస్తాయి, ఎలా అడుగేస్తే మంచిదని మనల్ని మనమే తయారు చేసుకోవాలి. అప్పుడు కదా ఇతరులకు మనము ఆదర్శవంతముగా ఉంటాం. అందువలన మీరు చేయాల్సినటువంటిది ఏమిటి అంటే, మీరు డబ్బు డబ్బు సంపాదించినటువంటి వాటిల్లో మామూలుగా ఒక్కసారి ఈసారి వచ్చినటువంటిది ఎలా ఉండినా సరే మీకు చేతనైనంత, మీకు అనుకూలమైనంత, ఇన్ని వందలు ఇన్ని వేలు ఇన్ని లక్షలు అని కాదు, మీకు ఏది అనుకూలం ఉంటే అంత, మీకు ఏ సంఖ్య మీకు నచ్చితే ఆ సంఖ్య తీసుకొని కొన్ని ఒక మూడు పిరికెళ్ళు బియ్యం, ఇలా మూడు పిరికెళ్ళు మూడు మూడు గుప్పిళ్ళు బియ్యము పోసి అందులో పచ్చకర్పూరము బిళ్ళలు, కొన్ని పచ్చకర్పూరము బిళ్ళలు అందులో బియ్యములో వేసి ఐదు ఒక్కలు పెట్టి కాస్త డబ్బును కూడా అందులో పెట్టి కాయిన్స్ను మూటగట్టి ఐదు ముళ్ళు వేసి మీ బీరువాలో పెట్టుకోండి. ఖచ్చితముగా మీకు డబ్బు ఆనాటి నుండి నిలువ ఉండటం అనేటువంటిది జరిగి తీరుతుంది. ఇవన్నీ అందుకనే పూర్వము ధనలక్ష్మిని ధాన్యలక్ష్మితో కూడి ఎప్పుడూ కూడా బియ్యపు డబ్బాల్లోనూ బియ్యపు సంచుల్లోనూ పెట్టుకునేటువంటి వాళ్ళు పూర్వం. ధాన్యలక్ష్మితోనే ధనము రావడం అనేది జరుగుతుంది. ఆ ధనముతోనే మళ్ళీ వరి వరి నాట్లు కొనడము, వరి వేసుకోవడము జరిగేటువంటివి. ఈ రెండిటికి ధాన్యలక్ష్మికి ధనులక్ష ధనలక్ష్మికి అనుసంధానం అనేటువంటిది ఉన్నది కనుక మీరు ఈ ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు డబ్బు నిలువ ఉండటం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. జయోస్తు.